Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
మాజీ మంత్రి మల్లారెడ్డి రాజకీయాల్లోనే కాకుండా నిత్య జీవితంలో కూడా ఏదో రకంగా వార్తల్లోకి ఎక్కుతారు. తాజాగా మల్లారెడ్డి కాలేజ్లోని హాస్టల్లో అన్నం బాగోలేదని విద్యార్థులు తీవ్ర స్థాయిలో నిరసనకు దిగారు. రెండు రోజుల క్రితం రాత్రి డిన్నర్లో పురుగులు, బొద్దింకలు వచ్చాయి. దీంతో ఆగ్రహించిన విద్యార్థులు హాస్టల్లో అర్ధరాత్రి వరకు పలు విద్యార్థి సంఘాలతో కలిసి ధర్నా నిర్వహించారు. దీనిపై స్పందించిన మల్లారెడ్డి స్వయంగా హాస్టల్కు వచ్చి ఫుడ్ను పరిశీలించారు. అలాగే విద్యార్థులతో ముచ్చటించారు. మరోసారి ఎలాంటి సమస్య రాకుండా చూసుకునే బాధ్యత నాది అని, గత ఇరవై మూడు సంవత్సరాలుగా హాస్టల్ నడుపుతున్నాను, చిన్న పొరపాట్లు సహజమేనని విద్యార్థులకు నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. అనంతరం లేడీస్ హాస్టల్ విద్యార్థులతో కలిసి ఆయన భోజనం చేశారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
కాకూడదు, మిస్టేక్ కాకూడదు, జరిగిపోయింది, మళ్ళీ జరగకుండా చూసుకునే బాధ్యత మీరందరి మీద ఉన్నది. కాబట్టి అది చెప్పేందుకు వచ్చిన. ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే అమ్మాయి మంచిగానే చెప్పింది. బ్రేక్ఫాస్ట్ బాగానే ఉంది, స్నాక్స్ బాగానే ఉన్నాయి. చెప్తా, నాకు మీ ప్రాబ్లమ్స్ అన్నీ నాకు తెలుసు. నేను ఇరవై మూడేళ్ల సంధి నడిపిస్తున్న హాస్టల్స్, కాలేజీ.